ఏంటిరా మీరెక్కడికి వెళ్ళారు? మేం మీకోసం చూస్తుంటే పదండి డిన్నర్ చేద్దాం. హా ఆంటీ వస్తున్నాం అంటుంది భూమి. అందరూ డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు. భూమి ఉదయం లేచేసరికి పెద్ద పెద్ద అరుపులు వినిపించేసరికి కిందికొచ్చి చూసేసరికి హాల్లో ఆకాష్ పైన రామకృష్ణ అరుస్తూ కనిపిస్తాడు. ఎందుకు ఇలా చేస్తున్నావు ఆకాష్? నిన్న పార్టీలో మీ కొడుకుని గాలికి వదిలేశారా? ఇంకెప్పుడు సెటిల్ అవుతాడు? ఎప్పుడు చూసినా బయట తిరుగుతూ కనిపిస్తాడు అని ముఖం మీదే అడుగుతున్నారు. వాళ్ళు అలా మాట్లాడుతుంటే నాకు తల తీసేసినట్టయింది. నీ వల్ల నా పరువు పోతుంది. ఇంకా నా వల్ల అవ్వదు ఆకాష్. ఈ ఏజ్లో మాకు కొన్ని ఆశలుంటాయి. నువ్వు అడిగావని నీకు టైం ఇచ్చాను. ఇప్పటికే ఆ టైం అయిపోయింది. ఈ వయసులో మమ్మల్ని ఏడిపించకు. నీకు 1 వీక్ టైం ఇస్తున్నా. ఈలోగా నువ్వేదో ఒకటి డిసైడ్ చేసుకోవాలి. లేదంటే నాలో ఇంకో మనిషిని చూస్తావు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆకాష్ ప్లీజ్ నాన్న, మీ డాడీ చెప్పినట్టు విను అంటుంది వసుమతి. మమ్మీ నువ్వు కూడానా అంటాడు. చా అనుకుంటూ కోపంతో రూమ్కి వెళ్ళిపోతాడు ఆకాష్. భూమి సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాఫీ తీసుకుని, ఆకాష్ గారు లోపలికి రావచ్చా? రా భూమి, కాఫీ తీసుకోండి అంటుంది. Thanks భూమి, తల పగిలిపోతుంది, కరెక్ట్ టైంకి తీసుకొచ్చావు. ఆకాష్ గారు మీకు వీలుంటే నన్ను గుడికి తీసుకెళ్తారా? నాకేం పనుంటుంది భూమి, పని పాట లేకుండా తిరగడమే కదా అని వాళ్ళ నాన్న మాటలు తలుచుకొని ఎటో చూస్తూ అంటాడు. అలా అంటారేంటి ఆకాష్ గారు అంటుంది భూమి విరక్తిగా ఒక నవ్వు నవ్వి. ఓకే వదిలే, నువ్వెప్పుడూ ఏది అడగవు, మొదటిసారి అడిగావు. నువ్వు కింద వెయిట్ చేయు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, వెళ్దాం అంటాడు. ఓకే thanks Akash గారు అని చెప్పేసి కిందికి వెళ్తుంది. కొద్దిసేపటికి ఆకాష్ కిందికి వెళ్ళేసరికి భూమి రూమ్లో వాళ్ళ డాడీతో మాట్లాడుతూ కనిపించేసరికి గుమ్మం బయటే ఆగిపోతాడు. అంకుల్ మీరలా అనేసరికి ఆకాష్ గారు చాలా ఫీల్ అయినట్టున్నారు. ఎవరో ఏదో అన్నారని మీ కొడుకును మీరే అంటే ఎలా చెప్పండి? మీ కొడుకేంటో మీకు తెలీదా చెప్పండి? వాళ్ళెవరు అనుకుంటే అనుకోని, ఏదో ఒకరోజు అన్న వాళ్ళే వాళ్ళ నోటితో ఆకాష్ గారిని పొగుడుతారు చూడండి. ఆకాష్ గారు బాగా చదివేవాడు అని ఆంటీ చెప్పింది. ఆకాష్ గారు చెడిపోవాలంటే చిన్నప్పుడే చెడిపోయేవాడు కదా. మీరు ఒక్కసారి మంచిగా కూర్చొని ఫ్రెండ్గా చెప్పి చూడండి. నేను మీ ఫ్యామిలీ విషయంలో కలగజేసుకున్నందుకు సారీ అంకుల్ అంటుంది భూమి. అయ్యో నువ్వు సారీ చెప్పడం ఏంట్రా, నువ్వు చిన్నపిల్లవైనా కరెక్ట్గానే చెప్పావు, నేనే కోపంలో అలా అనేశాను. అక్కడ జరిగింది మొత్తం విన్న ఆకాష్ మనసులో భూమి ఇంకో మెట్టెక్కేసింది. వెళ్దామా భూమి అని పిలిస్తే, హా ఆకాష్ గారు వస్తున్నాను. ఓకే అంకుల్, ఆకాష్ గారిని గుడికి తీసుకువెళ్ళమని అడిగాను, వెళ్ళొస్తాం అంటుంది. ఓకేమా, జాగ్రత్తగా వెళ్ళిరండి. గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడే మెట్లపై కూర్చుంటారు. ఆకాష్ గారు ప్రసాదం తీసుకోండి.
Thanks భూమి అని తింటూ చెప్తాడు. ఎందుకు, ప్రసాదం పెట్టినందుకా అని నవ్వుతుంది. లేదు, సీరియస్గా చెప్పాను. కనీసం నువ్వైనా అర్థం చేసుకున్నావు నన్ను. ఆకాష్ గారు నన్ను నిజంగా మీ ఫ్రెండ్ అనుకుంటున్నారా అంటుంది భూమి. ఓయ్ అలా అంటావేంటి? నిజం ఫ్రెండ్ అబద్ధం ఫ్రెండ్ కూడా ఉంటారా? నాకు ఇప్పటి వరకు తెలీదే అంటాడు ఆకాష్. అరే ఆకాష్ గారు, మీ వెటకారం ఆపుతారా? మరి లేకపోతే ఏంటి భూమి, చెర్రీ తర్వాత నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్. అయితే నీకు ఒక్కటి చెప్తాను, మీరేమనుకోవద్దు ఓకేనా అంటుంది భూమి. హా చెప్పు. మార్నింగ్ జరిగిన గొడవ చూశాను. మీరెంత ఫీల్ అవుతున్నారో అంకుల్ కూడా అంతే ఫీల్ అవుతున్నారు. ఆంటీ వాళ్ళకు కూడా కొన్ని ఆశలు ఉంటాయి కదా అంటుంది భూమి. వాళ్ళ కొడుకు గొప్పగా ఎదగాలని, మంచి పేరు తెచ్చుకోవాలని, బాగా సెటిల్ అవ్వాలని. అది కూడా వాళ్ళ కోసం కాదు, మీకోసం. అసలు మార్నింగ్ అంకుల్ అంతలా మీపై ఎందుకు కోప్పడ్డాడో తెలుసా అని అడుగుతుంది భూమి. ఊహు అని తల అడ్డంగా ఊపుతాడు ఆకాష్. ఎందుకంటే నిన్న పార్టీలో జరిగిన ఇన్సిడెంట్. What? ఏం జరిగింది? ఇదిగో ముందే చెప్తున్నా, ఫస్ట్ మీ కోపం తగ్గించుకోండి. మీరు కోపంలో ఉంటే నేను ఒక్క ముక్క కూడా చెప్పలేను అంటుంది భూమి. హా ఓకే చెప్పు అంటాడు. అది ధీరజ్ గారి వాళ్ళ నాన్న ఉన్నారు కదా, గారు నా వాడికి రెస్పెక్ట్ ఇస్తే దెబ్బలు పడతాయి అంటాడు. ఓకే. నిన్న పార్టీలో అంకుల్ వాళ్ళ ఫ్రెండ్తో ఉన్నప్పుడు ధీరజ్ వాళ్ళ నాన్న పక్కనే ఉన్నాడు. మా అబ్బాయికి నా కంపెనీ అప్పచెప్పేస్తాను, ఇప్పుడు టాప్ పొజిషన్లో నిలబెట్టాడు. ఇంకొన్ని రోజుల్లో టాప్ బిజినెస్ మ్యాన్ అవార్డు కూడా వచ్చేస్తుంది. కొడుకంటే వాడిలా ఉండాలి. వాడిని చూస్తే చాలా గర్వంగా ఉంది. కొందరుంటారు కొడుకుని గాలి కొదిలేసి తిరుగుతారు. పాపం ఆ రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు చూడు, ఎప్పుడు చూసినా తాగుతూ అమ్మాయిలు వెనకేసుకుని తిరుగుతూ కనిపిస్తాడు. కొడుక్కి బుద్ధి చెప్పి దారిలో పెట్టాలనే ధ్యాసే లేదు. వాళ్ళ అబ్బాయి మా అబ్బాయి ఒకే ఏజ్, బట్ చూడండి ఇంకా బిజినెస్ చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు. రామకృష్ణ అంటే అన్నింట్లో టాప్లో ఉంటాడు, కానీ కొడుకు విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యాడు అని నవ్వుతూ అంకుల్ వినేలా ఎగతాళిగా మాట్లాడాడు. ఆ టైంలో అంకుల్ కళ్ళలో అతనిపై కోపం కంటే బాధతో కన్నీళ్లు కనిపించాయి. ఆకాష్ గారు మీరే చెప్పండి, అంకుల్ పొజిషన్లో ఉండి ఆలోచించండి. ఆ టైంలో వాళ్ళన్న మాటలకి వెళ్ళి బుద్ధి చెప్పొచ్చు, కానీ ఏ ముఖం పెట్టుకొని చెప్తాడు? వాళ్ళు మాట్లాడింది తప్పైనా అన్న దాంట్లో నిజం ఉంది కాబట్టి. ఆకాష్ గారు మీరు చాలా మంచివారు. అంకుల్ ఆంటీ అంటే మీకు చాలా ఇష్టం. మీరేంటో కొన్ని రోజుల్లోనే నాకు అర్థమైంది. మీ పేరెంట్స్ని బాధ పెట్టే మనస్తత్వం మీది కాదు.
మీరు స్టడీస్లో ఎప్పుడూ టాప్లో ఉండేవారని ఆంటీ చాలాసార్లు చెప్పింది. కానీ ఇప్పుడు ఎందుకు ఇలా మారిపోయారు? మీరు ఇలా ఉండటానికి ఖచ్చితంగా ఏదో రీజన్ ఉంది అని నా నమ్మకం. కానీ మీ రీజన్ కోసం వాళ్ళని బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మీరే ఆలోచించండి. మీ వల్ల వాళ్ళ కళ్ళలో నీళ్లు రావటం మీకు బాగుందా? మీకిప్పుడు ధీరజ్ వాళ్ళ నాన్న మీద చాలా కోపం వస్తుంది. ఆ కోపాన్ని వాళ్ళపై చూపిస్తే ప్రయోజనం లేదు. వాళ్ళన్న మాటలు నిజం కాదు. మీరు కూడా ఒక గొప్ప కొడుకని వాళ్ళ ముఖంపై కొట్టినట్టు చేయాలి. అంకుల్ని ఎగతాళి చేసిన నోటితోనే అంకుల్ పొగిడేలా చేయాలి. అప్పుడు మీరు వాళ్ళకి బుద్ధి చెప్పినట్టు. కొన్నిసార్లు బుద్ధి చెప్పటానికి చేతులు అవసరం లేదు. మనం చేసే పనితో కూడా వాళ్ళకి బుద్ధి చెప్పచ్చు. మీరు కూడా బెస్ట్ బిజినెస్ మ్యాన్ అనిపించుకుంటే చాలు, వాళ్ళు అన్నదానికి బుద్ధి చెప్పినట్టే. మీ కోపం వాళ్ళపై చూపించే బదులు మీ కెరీర్పై చూపించి వాళ్ళకి బుద్ధి చెప్పండి. మీ వల్ల మీ పేరెంట్స్ కళ్ళల్లో సంతోషం వల్ల కన్నీళ్లు రావాలి, కానీ బాధతో కాదు ఆకాష్ గారు. అయినా ఇప్పుడేంటి, మీరు బిజినెస్ చూసుకుంటే మీ ఎంజాయ్మెంట్ పోతుంది, అదే కదా మీ ప్రాబ్లం. మీరు ఆఫీస్ చూసుకుంటూ కూడా మీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ వరకు ఆఫీస్, ఆ తర్వాత టైం మొత్తం మీదే కదా. అప్పుడు మీకు నచ్చినట్టుండొచ్చు. అప్పుడు ఎవరు ఏమనరు, రిలాక్స్ అవుతున్నారు అనుకుంటారు. చూడండి ఆకాష్ గారు, మనం మన పేరెంట్స్ పరువు పెంచకపోయినా పర్వాలేదు, బట్ ఉన్న పరువు తీయకూడదు. మీకు చెప్పటం కరెక్టో కాదో తెలీదు. మీరు నా ఫ్రెండ్ అనుకుని ఇదంతా చెప్పాను. నా ఫ్రెండ్ని ఒకరు వేలెత్తి చూపించటం నాకు నచ్చదు, అందుకే చెప్పాను. మీరు ఫీల్ అయి ఉంటే సారీ, వెళ్దాం పదండి అని లేచి వెళ్తుంది భూమి. తను చెప్పింది సైలెంట్గా విని భూమి వెనకే వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు ఆకాష్. ఇంటికి వెళ్ళే వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆకాష్ గారికి కోపం వచ్చినట్టుంది. నేను అలా చెప్పి తప్పు చేశానా అని అనుకుంటూ ఉంటుంది భూమి. అమ్మా భూమి, ఆఫీస్ టైం అవుతుంది, పద. హా అంకుల్ వస్తున్నా. ఆఫీస్కి వెళ్ళినా కూడా మనసు ఆకాష్ దగ్గరే ఉంది. భోజనం కూడా చేయాలనిపించక అలాగే వర్క్ చేసి ఈవినింగ్ ఇంటికి వెళ్ళింది. ఇల్లు మొత్తం సైలెంట్గా ఉంది. ఏమండి, ఉదయం నుంచి ఆకాష్ రూమ్ నుండి బయటికి రాలేదు, టిఫిన్ కూడా చేయలేదు. మీరైనా చెప్పి చూడండి, నేను పిలిస్తే కూడా రావటం లేదు అంటుంది వసుమతి. అది విన్న భూమి నేరుగా ఆకాష్ రూమ్కి వెళ్ళి చూసేసరికి మొత్తం చీకటిగా ఉంది. ఆకాష్ గారు, ఏంటిదంతా? ఓ గాడ్, ఈ చేతికి బ్లడ్ ఏంటి? ఆకాష్ కుడి అరచేతి మొత్తం బ్లేడ్ గాజు ముక్కలు గుచ్చుకోనున్నాయి. ఏమైంది? నేను అన్నందుకు కోపం వస్తే నన్ను తిట్టండి, కానీ మీకు మీరే గాయం చేసుకుంటారా? భూమిని ఒక్కసారిగా లాగి గట్టిగా హక్ చేసుకుంటాడు ఆకాష్. భూమికి నోటి మాట కూడా రాకుండా అలాగే బిగుసుకుపోయింది. ఆకాష్ కన్నీటి బొట్టు భూమి భుజంపై తగలగానే ఆకాష్ ఎందుకో బాధపడుతున్నాడని అర్థమై ఆకాష్ వెన్ను నిమురుతుంది. ఏమైంది ఆకాష్ గారు అంటుంది. భూమి, నాతో కొద్దిసేపు బయటకు వస్తావా ప్లీజ్?
మీ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి ఆకాష్ గారు అని మనసులో అనుకొని, హా వస్తాను, ముందు మీ చేతికి ఫస్ట్ ఎయిడ్ చేయనివ్వండి, ఇలా కూర్చోండి అని ఆకాష్ గాయానికి కట్టుకట్టి, నేను ఇప్పుడే వస్తాను, మీరు ఇక్కడే ఉండండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, వెళ్దాం అంటుంది భూమి. హా నేను కారులో ఉంటా, నువ్వొచ్చేయి అంటాడు. అమ్మా భూమి, ఏం జరిగింది? వాడి చేతికి ఆ కట్టేంటి? నేను పిలుస్తున్నా వెళ్ళిపోయాడు. ఆంటీ మీరు కంగారు పడద్దు, ఆ ఆకాష్ గారు ఏదో డిస్టర్బ్లో ఉన్నారు, నేను ఆకాష్ గారితో వెళ్తాను సరేనా? వాడి ప్రాబ్లం ఏంటో నువ్వైనా తెలుసుకో తల్లి, వాడిని అలా చూడలేకపోతున్నా. ఆంటీ ప్లీజ్ ఏడవద్దు, నేను తెలుసుకుంటా. అమ్మా భూమి, వసుని నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళుమా, జాగ్రత్త. హా ఓకే అంకుల్ అంటుంది భూమి. భూమి రాగానే కార్ స్టార్ట్ చేశాడు. నేరుగా ఫామ్ హౌస్ తీసుకెళ్లి ఆపాడు. ఆకాష్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళాడు. భూమి కూడా ఆకాష్ వెనకే వెళ్ళింది. భూమి కొంచెం కాఫీ ఇవ్వవా అంటూ సోఫాలో వాలిపోయాడు. హా అని కిచెన్ ఎక్కడో చూసి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకోండి ఆకాష్ గారు అంటుంది. ఆకాష్ కాఫీ తాగి భూమిని తన పక్కన కూర్చోబెట్టుకుని తన ఒళ్ళో పడుకుంటాడు. ఆకాష్ గారు, భూమి ప్లీజ్ ఏం మాట్లాడొద్దు, కాసేపు నన్ను ఇలా ఉండని అంటాడు. భూమి ఇంకా ఏం చేయలేక ఆకాష్ తలలో వేళ్ళు చొప్పించి ఆకాష్ తల నిమురుతుంది. ఆకాష్కి భూమి ఒళ్ళో పడుకోగానే మనసుకి హాయిగా అనిపించింది. అలా ఎంతసేపు ఉన్నాడో తనకే తెలీదు. చాలాసేపటికి ఆకాష్ వైపు చూసేసరికి ఆకాష్ నిద్రపోయి ఉన్నాడు. మెల్లిగా ఆకాష్ని సోఫాలో పడుకోబెట్టి కిచెన్లోకి వెళ్ళి వంట చేసి, ఆకాష్ గారు, ఆకాష్ గారు లేవండి, మీరు మార్నింగ్ నుండి ఏమీ తినలేదు, ఫస్ట్ భోజనం చేయండి అంటుంది. నాకు ఆకలిగా లేదు భూమి, ప్లీజ్ వద్దు అంటాడు. అదేం కుదరదు, నాపై కోపంగా ఉందా అంటుంది. లేదు భూమి, నీపై నాకెందుకు కోపం, మరేంటి ఇదంతా? సరే వదిలేయండి, ముందు మీరు నోరు తెరవండి, మీ చేతికి గాయం ఉందిగా, మీరు తినలేరు అని అన్నం కలిపి ఆకాష్ నోట్లో పెడుతుంది. భూమి నోట్లో పెట్టగానే కొంచెం షాక్ అయినా బాగా ఆకలిగా ఉండటంతో భూమి తినిపిస్తే హాయిగా కడుపు నిండా తినేశాడు. బాధతో కోపంతో కడుపు మార్చుకోవద్దు ఆకాష్ గారు అని హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్తుంది భూమి. భూమి వచ్చేసరికి ఆకాష్ హాల్లో లేకపోయేసరికి గార్డెన్లోకి వెళ్తుంది. ఇక్కడున్నారా ఆకాష్ గారు? ఇలారా కూర్చో అంటాడు. ఎందుకు మళ్ళీ పడుకుంటారా అంటుంది. భూమి అదేం కాదు, ప్లీజ్ ఇలారా అంటాడు. చెప్పండి. నేను రేపు సీఈఓగా ఛార్జ్ తీసుకోవాలని డిసైడ్ అయ్యాను అంటాడు. హో ఏంటి మళ్ళీ చెప్పండి, తాను విన్నది నిజమో కాదో తెలియని సందిగ్ధంలో అడుగుతుంది భూమి. నీకు చెవుడా మళ్ళీ అడుగుతున్నావు అని అంటాడు ఆకాష్. ఆకాష్ గారు నిజంగా సీఈఓగా ఛార్జ్ తీసుకోబోతున్నారా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది.
అవును అంటాడు ఆకాష్. చాలా హ్యాపీగా ఉంది, ఆగండి ఇప్పుడే ఆంటీ వాళ్ళకి చెప్తా అని ఫోన్ చేసేలోపు ఆగు అని ఫోన్ లాక్కొని నువ్వేది దాచుకోలేవా అంటాడు. అలా అంటారేంటి అంటుంది భూమి. మరి లేకపోతే ఏంటి భూమి, వాళ్ళకి ఇప్పుడే చెప్పొద్దు, రేపు సర్ప్రైజ్ ఇద్దాం. నీకు కూడా చెప్పొద్దు అనుకున్నా, బట్ ఎందుకో ఫస్ట్ నీకు చెప్పాలనిపించింది అంటాడు ఆకాష్. ఓకే ఓకే రేపే చెబుదాం అంటుంది. ఇంతకీ మా ఆకాష్ గారికి ఏ చెట్టు కింద జ్ఞానోదయం అయిందో తెలుసుకోవచ్చా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగేసరికి, భూమి అనే మహావృక్షం కింద సీరియస్గా ఒక లుక్ విసురుతుంది భూమి. నీకు సీరియస్నెస్ సెట్ కాదు భూమి అంటాడు. మరి మీరు నాతో వెటకారంగా మాట్లాడడం బాగుందా అంటుంది భూమి. వెటకారం లేదు, ఆశీర్వాదకారం లేదు, నేను చెప్పేది నిజం అని భూమి భుజంపై వాలి, నువ్వు మార్నింగ్ చెప్పావు కదా, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నా. ఇన్ని రోజులు ఇలా ఉండటానికి నాకు రీజన్ ఉంది భూమి, కావాలని ఎందుకు ఇలా ఉంటాను చెప్పు. కానీ నా రీజన్ కోసం మమ్మీ డాడీ వాళ్ళని సఫర్ చేయటం కరెక్ట్ కాదని అర్థమైందిరా. ముఖ్యంగా డాడీ కళ్ళలో నీళ్ళు, అది నా వల్ల, అది నేను తట్టుకోలేకపోయాను, అందుకే ఈ డెసిషన్ అంటాడు ఆకాష్. మీరు సూపర్ ఆకాష్ గారు, మంచి పని చేశారు, ఆంటీ వాళ్ళకి తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని చాలా ఎక్సైట్ అవుతూ చెప్తుంది భూమి. వాళ్ళేమో కానీ నీ కళ్ళల్లో మాత్రం చాలా సంతోషం కనిపిస్తుంది అంటాడు. హా అవును మరి, నా ఫ్రెండ్ని రేపు సీఈఓగా చూస్తాను కదా, మరి ఈ మాత్రం ఉంటుందిలే అంటుంది భూమి. అబ్బో అని నవ్వుతాడు ఆకాష్. అవును, రేపటి నుండి మిమ్మల్ని సార్ అని పిలవాలి కదా, ఇప్పటి నుండి ప్రాక్టీస్ చేయాలి. ఆకాష్ సార్ ఇలా పిలవమంటారా అంటుంది భూమి. నిన్ను అని భూమి తలపై ఒకటిస్తాడు ఆకాష్. నేను ఎలా ఉన్నా నన్ను ఎప్పటిలానే పిలువు, అంతేకాని సార్ అని ఎక్స్ట్రాలు చేస్తే మామూలుగా ఉండదు చెప్తున్నా. హీహీ ఓకే, కానీ అందరున్నప్పుడు సార్ అంటాను, ఓకేనా అంటుంది భూమి. వెళ్దామా ఇంటికి, పాపం ఆంటీ వాళ్ళు ఎదురు చూస్తుంటారు అని అంటుంది. హా వెళ్దాం. ముందుకు వెళ్ళి భూమిని ఆపి హక్ చేసుకుని thanks రా. ఎందుకు ఆకాష్ గారు అని దూరంగా జరుగుతూ అడుగుతుంది. ఫర్ ఎవ్రీథింగ్ అని భూమి కళ్ళలోకి చూస్తూ చెప్పేసరికి భూమి కూడా ఆకాష్ని అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఆకాష్ ఫోన్ రింగ్ అయ్యేసరికి తేరుకొని హా మమ్మీ వస్తున్నాం అని ఫోన్ కట్ చేసి పద భూమి అని కార్ స్టార్ట్ చేస్తాడు. ఇంటికి రాగానే చెప్పింది గుర్తుంది కదా, రేపటి వరకు ఏం చెప్పొద్దు, కొంచెం రేపటి వరకు కడుపులో దాచుకో సరేనా అంటాడు ఆకాష్. ఆకాష్ గారు ఎందుకు అన్నిసార్లు చెప్తారు, నాకేం మతిమరుపు లేదు అంటుంది భూమి.
మతిమరుపు లేదు కానీ ఆత్రం ఉంది. కొంచెం నీ కళ్ళల్లో మెరుపు తగ్గించుకో, లేకపోతే నువ్వు చెప్పకముందే నీ కళ్ళు చెప్పేసేలా ఉన్నాయి. ఓకే అని అద్దంలో తన కళ్ళు చూస్తూ మెరుపు తగ్గు మెరుపు తగ్గు అని తన కళ్ళకి చెప్తుంది. ఓయ్ ఏం చేస్తున్నావే అంటాడు. మీరేగా మెరుపుని తగ్గించమన్నారు, అందుకే నా కళ్ళకి చెప్తున్నా, కానీ అవి నా మాట వింటలేదు అని అమాయకంగా కళ్ళు చేతులు తిప్పుతూ చెప్తుంది. భూమి చెప్పిన తీరికి ఆకాష్ పక్కపక్క నవ్వుతాడు. ఆకాష్ అలా నవ్వేసరికి భూమి ఉక్రోషంగా ఎందుకు నవ్వుతున్నారు మీరు అని ఆకాష్ పైన అరుస్తుంది. నువ్వింత అమాయకంగా ఉంటే ఎలా భూమమ్మ అని భూమి రెండు బుగ్గలు లాగి పద లోపలికి వెళ్దాం అంటాడు. ఆకాష్ నవ్వుతూ రావటం చూసిన వసుమతి కంగారు తగ్గించుకొని, నాన్న ఆకాష్, ఏంటి నాన్న మీ డాడీ మార్నింగ్ అన్నదానికి కోపం వచ్చిందా? అయినా మీ డాడీపై కోపం మీ మమ్మీ మీద చూపిస్తావా? ఉదయం నుండి నాకు ఎలా ఉంటుంది చెప్పు, నువ్వు అలా ఉంటే అని వసుమతి కన్నీళ్ళు పెట్టుకుంది. మమ్మీ ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? నేను ఓకే, ఏదో కొంచెం డిస్టర్బ్గా అనిపిస్తే అలా ఉన్నా అంతే, నువ్వు ఇలా ఏడవకు అని వసుమతి కళ్ళు తుడిచి వాటర్ తాగిస్తాడు. ఆకాష్ భుజంపై చేయి వేసి, నాన్న ఆకాష్, I'm sorry నాన్న, ఏదో కోపంలో ఎవరో అన్నారని నీపై ఎప్పుడూ లేనిది అంత కోపడ్డాను అంటాడు రామకృష్ణ. డాడ్ మీరు కూడా ఏంటి, మీరు నాకు సారీ చెప్పటం ఏంటి అని రామకృష్ణని హక్ చేసుకుని, I'm sorry dad, I'm really sorry, రేపటితో మీ మనసులో ఉన్న బాధ తీరిపోతుంది అని మనసులో అనుకొని, ఇంతకీ మీరు తిన్నారా లేదా? ఎక్కడా, నువ్వు తినకపోతే మీ మమ్మీ ఎవరికీ భోజనం పెట్టదు కదా, భర్త కన్నా కొడుకే ఎక్కువ మీ మమ్మీకి, పొద్దుట్నుండి నాతో కోల్డ్ వార్ చేస్తుంది, నా కొడుకుని తిడతారా అని. రాజమాత మీ యుద్ధం విరమించుకుంటే కాస్త మా కడుపు నింపుతారా అని కట్టప్ప లెవెల్లో యాక్టింగ్ చేసి చెప్తాడు రామకృష్ణ. మిమ్మల్ని అని భర్త గుండెలపై కొడుతుంది. హే వసు ఆగు, తగులుతుందబ్బా అంటాడు అని కావాలని గట్టిగా అరిచేసరికి, అయ్యో సారీ అండి, నిజంగా తగిలిందా అని కంగారు పడుతూ చూసేసరికి రామకృష్ణ చిన్నగా కన్ను కొట్టగానే మిమ్మల్ని అని మూతి ముడుచుకొని పొండి అంటుంది. వసు అని రామకృష్ణ తన గుండెలకి హత్తుకుంటాడు. హలో my sweet couple, me romance అయిపోతే వచ్చి భోజనం చేయండి అని డైనింగ్ టేబుల్పై సర్దుతూ అన్న ఆకాష్ మాటలకి దూరం జరిగి, ఏంటి ఆకాష్ నువ్వు సర్వ్ చేస్తున్నావు? ఉండు నేను సర్వ్ చేస్తా అంటుంది వసుమతి. నో మామ్, ఈరోజు అందరికీ నేనే సర్వ్ చేస్తా, మీరు కూర్చోండి. భూమి నువ్వు కూడా కూర్చో, అది నేను పెడతాను అంటుంది. కూర్చోమన్నానా కూర్చో అని అందరినీ కూర్చోబెట్టి తనే స్వయంగా వడ్డిస్తాడు. మీరు మొండి ఆకాష్ గారు అంటుంది భూమి. Thanks. ఏంటి థ్యాంక్సా? హా, పొగిడితే thanks అనే కదా చెప్పాలి అంటాడు ఆకాష్. ఏ మీ ఊర్లో వేరేలా చెప్తారా? ఆకాష్ అలా అనగానే భూమి నోరు తెరిచి ఆకాష్ వైపు చూస్తుంది. అంతలా నోరు తెరవకు, నోట్లో దోమలు దూరుతాయి అని అప్పడం తీసి భూమి నోట్లో పెడుతూ చెప్తాడు.
మీరెప్పుడు ఎలా ఉంటారో ఎవ్వరికీ అర్థం కాదు ఆకాష్ గారు, కనీసం మీకైనా అర్థమవుతుందా? ఆంటీ వాళ్ళిద్దరూ మనకు అర్థం కారు, భూమి ఇద్దరు సేమ్, వాళ్ళని అర్థం చేసుకోవాలంటే మనం జుట్టు పీక్కోవాలి. అవునా అంకుల్? చూడు, అందుకే నాకు సగం హెయిర్ పోయింది చూడు అని భూమికి తన హెయిర్ని చూపిస్తాడు. మమ్మీ డాడీకి వెటకారం బాగా ఎక్కువైంది, కొంచెం ఆయన సంగతేంటో చూడు అంటాడు ఆకాష్. చూస్తున్నా చూస్తున్నా, రూమ్లోకి వెళ్ళాక చూస్తా. అమ్మో ఏదో తేడా కొడుతుంది, ఎందుకైనా మంచిది ఈరోజు రూమ్లో పడుకోకపోతే బెటర్ అనుకొని వసు బంగారం ఈరోజు నేను హాల్లో పడుకుంటా అంటాడు. ఎందుకు అని తింటూ అడుగుతుంది. ఊరికే వర్క్ ఉంది. అదేం కుదరదు అంటుంది వసుమతి. చిత్తం మహారాణి, రాజమాతగా నీ మాటే శాసనమని ఏడుపు ముఖంతో చెప్పేశారు రామకృష్ణ. అందరూ నవ్వేశారు. అందరి నవ్వులతో డిన్నర్ చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆకాష్ బెడ్పై పడుకొని మైండ్ బాలేకపోతే నీతో కొద్దిసేపు ఉంటే చాలు భూమి, ఎవరికైనా మైండ్ పీస్ఫుల్ అయిపోతుంది. మార్నింగ్ నుండి పిచ్చెక్కింది, నీతో ఉన్న ఈ కొంత టైంలో నా మనసు తేలికైపోయింది, thanks రా అని భూమిని తలుచుకుని నిద్రపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.